అనకాపల్లి జిల్లా,బుచ్చయ్యపేట మండలం, వడ్డాది గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాధ్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రజా వ్యతిరేక నిర్ణయంగా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ ద్వారా ఈ ఉద్యమాన్ని చేపట్టామని తెలిపారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రతి జిల్లా మరియు పార్లమెంట్ పరిధిలో తప్పకుండా ఓ మెడికల్ కాలేజీ ఉండాలనే సంకల్పంతో ఈ మెడికల్ కాలేజీలను ప్రతిపాదించారని చెప్పారు.
వ్యతిరేక నిర్ణయమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేసేటటువంటి నిర్ణయం రాష్ట్రంలో దాదాపు 100 సంవత్సరాలుగా కేవలం 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రతి జిల్లాలో, ప్రతి పార్లమెంట్ జిల్లా పార్లమెంట్ పరిధిలో కూడా ఒక medical college, super speciality hospital ఉండాలని చెప్పి దాదాపు 8,500 కోట్ల రూపాయలు పెట్టి ఇవన్నీ కూడా పూర్తి చేసి రాష్ట్ర వ్యాప్తంగా పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి వైద్య విద్యని మరింత చేరువ చేయాలన్నటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఒక గొప్ప కార్యక్రమం. వారు ముఖ్యమంత్రిగా గత ప్రభుత్వంలో 7 కాలేజీలు పూర్తి చేశాం. దాదాపు 3,500 నుంచి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. మళ్ళీ ప్రభుత్వం వస్తే మిగిలినటువంటి కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి, అవి కూడా పూర్తవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,500 నుంచి 3,000 మెడికల్ సీట్లు పెరుగుతాయి. తద్వారా రాష్ట్రంలో చదువుకున్నటువంటి పేద విద్యార్థులకి వైద్య విద్య మరింత చేరువవుతుందని చెప్పి అందరూ కూడా ఆశించాం. సరే, ప్రభుత్వాలు మారినాయి. మారిన తర్వాత ఈ గొప్ప నిర్ణయం కాబట్టి తప్పకుండా కొనసాగిస్తారు, ప్రభుత్వ పరంగానే వీటిని నిర్మాణం చేసి పేదవాడికి చేరువ చేస్తారని చెప్పి అందరూ కూడా ఆశించినప్పటికీ ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలి, 10 కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.